హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు అయితే నేను భీమవరం వచ్చానండి వీడియో తీద్దామని. చూడండి, చెరువు అయితే ఈరోజు పట్టుబడి అయితే అవుతుందన్నమాట. ఇలాగా చెరువు అయితే ఈ విధంగా హార్వెస్ట్ అయితే చేస్తారనమాట. మీకు వీడియో అయితే ఫుల్ వీడియో నేను ఇస్తాను, చూడండి. నేను ఈరోజు కా పత్తి ఈ రొయ్యల చెరువులో మనకు పంట ఏ విధంగా వస్తుంది ఎలాగన్నది కూడా వీడియో నెక్స్ట్ చూపిస్తా. ఇప్పుడైతే ఈ చెరువు అయితే పట్టుబడి అయితే మనం చూద్దాం.
పైతా లాగు.
ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే like and subscribe. Bye bye.
అలాగే.